అందరికీ నమస్తే. ఇందూర్ అనబడేటువంటి nizamabad parliament నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనే దానిపైన మనకు విశ్లేషణ అందించడానికి సందీప్ గారు వచ్చారు. సందీప్ గారు, సంవాదం తరపున మీకు స్వాగతం పలుకుతున్నాను. నమస్తే.
నమస్తే సుమంత్ గారు.
సో nizamabad parliament నియోజకవర్గం కనుక మనం చూసినట్టయితే 2019లో dharmapuri arvind 70,000 మెజార్టీతోని కవిత, కేసీఆర్ కూతురు అయినటువంటి కవిత పైన గెలవడం జరిగింది. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అక్కడ nizamabadలో? మనకు బీజేపీ నుంచి dharmapuri arvind, బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్, కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి ముగ్గురు ఉన్నారు. సో వీరి గురించి చెప్పండి కొంచెం, ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ముందుగా మనం చెప్పాల్సింది, ప్రస్తుతం ఉన్న ఎన్నిక నేషనల్ ఇష్యూస్ పైన ఈ ఎలక్షన్ జరుగుతుంది. సో ప్రాంతీయ విషయాలు, ఇతరత్ర విషయాలు పెద్దగా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మన ప్రధానమంత్రి మోదీ గారి గురించి. సో ఇది ఆయన కోసం, ఆయన నాయకత్వాన్ని బలపరిచే విధంగా జరుగుతున్న ఎన్నిక. సో తెలంగాణలోనే కాదు, జాతి మొత్తం, దేశంలో ఏ రాష్ట్రంలో చూసినా ఒక మోదీ వేవ్ అనేది కనిపిస్తుంది. ఇంకా మూడోసారి అయినప్పటికీ కూడా ఆ వేవ్ అనేది అలాగే ఉంది. ఎందుకంటే అవినీతి రహిత పాలన, దేశ భద్రత, విదేశీ వ్యవహారాలు, ఇతరత్ర ఆర్థిక సంస్కరణలు, sustainable development reforms, so all the fields మీరు చూస్తే చిన్న చిన్న విషయాలైనప్పటికీ స్వచ్ఛత విషయం కానీ, క్లీన్ ఎనర్జీ, గ్రీన్ ఎనర్జీ దాని విషయంలోనైనా కొద్దిగా మేధావులైన మేధావర్గం, యువత, అన్ని వర్గాల ప్రజలు నరేంద్ర మోడీ లాంటి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. సో ఆ ఎన్నిక దానికి ప్రత్యేకంగా ఈ ఇప్పుడు అరవింద్ లాంటి డైనమిక్ నాయకుడు ఉండడం వల్ల కొద్దిగా అగ్నికి వాయువు తోడైనట్టు ఎట్లుంటుందో ఈ ఎన్నిక అట్లనే పోతున్నది nizamabad parliament ఎన్నికల్లో. సో మిగతా ప్రత్యర్థుల విషయాలు మనం తర్వాత చర్చించుకోవచ్చు. కానీ ముఖ్యంగా మనకు బీజేపీ ప్రభుత్వం ఎందుకు కేంద్రంలో అనేదాన్ని ప్రజలు చాలా నిశితంగా గమనిస్తున్నారు, ఫాలో అవుతున్నారు. దాని దృష్ట్యానే ఈసారి ఎన్నికల ఫలితాలు కూడా అట్లనే ఉండబోతున్నాయి. ఓటింగ్ శాతం కూడా పెంచుకునే అవకాశం తెలంగాణలో స్పష్టంగా కనిపిస్తున్నది. nizamabad, కరీంనగర్, ఆదిలాబాద్ లాంటి మహారాష్ట్రకు ఆనుకొని ఉన్న పార్లమెంటు నియోజకవర్గాలు క్రితం సారి మనము మంచి ఫలితాలు చూసినాం. ఇప్పుడు దాని ఫలితాలు మెదక్, సికింద్రాబాద్, అంటే సికింద్రాబాద్ ఇంతకుముందు గెలిచినప్పటికీ ఇలా కొద్దిగా దక్షిణ తెలంగాణ వైపు కూడా వ్యాపించే విధంగా కనిపిస్తుంది.
అయితే మీరన్న పాయింట్ ప్రకారం మోడీ వేవ్ దేశమంతా ఉంది కాబట్టి జాతి ప్రయోజనాల దృష్ట్యా దేశమంతా మోడీకి ఓటేస్తారు. nizamabad కూడా దానికేం ఎక్సెప్షన్ కాదు అన్న పాయింట్ అన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అంటే మోడీ వేవ్ ఉండాలి అంతా ఓకే. కాకపోతే అక్కడ ఉన్నటువంటి లోకల్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి? అంటే ఆహ్, ఆహ్, అరవింద్ గారి ప్రచార సరళి ఎలా ఉంది? చేస్తున్నారా? గ్రామ గ్రామం తిరుగుతున్నారా? గడప గడప తిరుగుతున్నారా? ఎలా ఉంది ప్రచార సరళి, ఏమైనా చెప్పగలుగుతారా?
ప్రచారం చాలా ముందుగానే ప్రారంభమైంది. ఎన్నికల కోడ్ కంటే ముందు కూడా అరవింద్ గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఆయన ఒక్కరే కాదు, ఆయన అంటే పార్టీయే కాకుండా కొన్ని స్వతంత్ర సంస్థలు కూడా కొన్ని ఆయన తరఫున ప్రచారం చేస్తున్నాయి చాలా రోజుల నుంచి nizamabad parliament నియోజకవర్గం ప్రచారం అనేది. ఎందుకంటే మీ క్యాండిడేచర్ కూడా కన్ఫర్మ్ కాబట్టి ముందు నుంచి ప్రచారంలో వీరు ముందున్నారనే మాట మనం చెప్పుకోవచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు పసుపు బోర్డు తెచ్చారు కదా అరవింద్ గారు. అదేమన్నా ఇంకా ఎక్కువ వారికి పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉందంటారా? మోడీ వేవ్ ఇవన్నిటితో పాటుగా?
ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది. ఇంతకుముందు బీజేపీ అంటే ఒక అర్బన్ పార్టీ అనే ఉద్దేశంతో చూసేది ప్రజలు. అర్బన్ నియోజకవర్గాల్లో ఎక్కువ ఓటింగ్ సాధించడం, కొద్దిగా అవేర్నెస్ అనేది ఉండేది. ఇంతకుముందు ఎన్నికల్లో ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు, రూరల్లో బీజేపీ ఓటింగ్ శాతాన్ని పెంచుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు dharmapuri arvind గారి గురించి చూస్తే ఆయన మొదటిసారి ఎన్నికైంది పార్లమెంట్కి. ఆయన వాగ్దానం చేసిండు చాలా స్పష్టంగా, నేను పసుపు బోర్డు తీసుకొస్తాను, బాండ్ పేపర్ అది రాసి ఇచ్చిండు. ముందుగా స్పైస్ సెంటర్ ఒకటి, దానికి ఒక ఇంటర్ఫేస్ అనుకోవచ్చు మధ్యలో, అదొకటి ఎక్స్టెన్షన్ బోర్డు, ఎక్స్టెన్షన్ సెంటర్ ఒకటి వచ్చింది. సరే, రైతులు కూడా కానీ అన్ని వర్గాల ప్రజలు చాలా స్పష్టంగా పసుపు బోర్డు అనేది ఆశించడం జరిగింది. సో దానికి అనుగుణంగానే చాలా తన వంతుగా చాలా ప్రయత్నాలు చేసి పసుపు బోర్డు తీసుకోవడం జరిగింది. మీరు చూస్తే మనకు రాష్ట్రపతి గెజెట్ కూడా వచ్చేసింది అక్టోబర్లోనే.
అవును. అవును.
ఇంకా అది జస్ట్ ఇప్పుడు పసుపు బోర్డు అనేది ఇప్పుడు రేపో అన్నట్టు ఆల్రెడీ స్థాపితం అయినట్టే. సో దాని ప్రభావం చాలా ఖచ్చితంగా ఉంటుంది.
ఆ! గెజిట్ ఒకసారి వచ్చిందంటే ఆల్‌మోస్ట్ అది డన్ అన్నట్టేలెండి మీరన్నట్టు. కాబట్టి హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కాకుండా అంటే పసుపు బోర్డు ముందు జరిగిన విషయాలు కూడా మనం నిశితంగా పరిశీలించాలి. ఎట్లా అంటే కోవిడ్ అనే దాని తర్వాత పసుపు వినియోగం అనేది చాలా పెరిగింది ప్రపంచవ్యాప్తంగా. దాని ప్రభావం ఏంటిది, అది ఉపయోగకరమైందని చాలా మంది తెలుసుకున్నారు. మన నుంచి ఎక్స్పోర్ట్స్ కూడా పెరిగినాయి. ఇప్పుడు ఏమైంది, అప్పుడు చాలా తక్కువ ఉన్న దాని విలువ ఇప్పుడు చాలా మల్టీఫోల్డ్స్గా పెరిగింది, మరింతగా పెరిగింది. ఇప్పుడు పసుపు బోర్డు లేనప్పుడు కూడా nizamabad మార్కెట్లో సరైన ధర లేకపోతే మన రైతులు సాంగ్లీ మార్కెట్ పక్కనే ఉన్న మహారాష్ట్ర సాంగ్లీ మార్కెట్కి వెళ్ళి ఎక్కువ ధరకు అమ్ముకునే పరిస్థితులు ఉండే.
ఓహ్! ఓకే.
ఇప్పుడు అదే అంతకంటే ఎక్కువ ధర ఇప్పుడు మన మార్కెట్లోనే దొరుకుతున్నది. మొన్నటికి మొన్న 19,000 ఒకటి, 21,000, ఇది అత్యధిక ధర. అంతకుముందు చాలా తక్కువే ఉండేది, బిలో 10,000 అట్లా ఉండేది. ఇప్పుడు మల్టీఫోల్డ్స్గా పెరిగింది అది.
సో పసుపు బోర్డుతోని తను ఇప్పుడు అంటే పసుపు బోర్డు దాని విలువ ఏంటంటే processing centre, food processing, some అదనపు యూనిట్స్ వస్తాయి. దానివల్ల కొద్దిగా అంటే ఆ రైతులకు కావాల్సిన నిపుణుల చేత కొన్ని సూచనలు, సలహాలు, మార్కెట్ ఎట్లా పెంచుకోవాలి, మార్కెట్కి అనుగుణంగా పంట ఎట్లా పండించాలి, ఎట్లా దాన్ని మార్కెట్ చేసుకోవాలి, ఎట్లా దాన్ని అమ్ముకోవాలి, ఎక్కడ అమ్ముకోవాలి. సో అలాంటి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. దాని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా బాల్కొండ, ఆర్మూర్ అలాంటి నియోజకవర్గాల్లో ఆయనకు చాలా ప్లస్ అవుతుంది.
ఓకే. ఓకే. అయితే ఇంకొక ప్రశ్న అంటే మనం మిగతా ఇద్దరి కాంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకోబోయే ముందు మీరు ధర్మపురి అరవింద్ గారు పసుపు బోర్డు అప్పుడు బాండ్ రాసిచ్చారు. దాని ప్రకారం ఆలస్యమైన అంటే ఇమ్మీడియట్‌గా తేవడం ఏది సాధ్యం కాదు, కానీ వారు అనుకున్నటువంటి ప్రామిస్‌ని నిలబెట్టుకున్నారన్నారు. అయితే క్యాడర్ అయితే నా ప్రశ్న ఏంటంటే అండి, అసెంబ్లీ ఎలక్షన్స్‌లో 2 నియోజకవర్గాలు మాత్రమే గెలిచింది బీజేపీ. ఒకటి వచ్చేసి ఆర్మూరు, రెండోది వచ్చేసి nizamabad అర్బన్.
అవును. అవును.
సో మిగతా నియోజకవర్గాల్లో గెలుపు లేదు కదా! మరి క్యాడర్ పరిస్థితి ఎలా ఉంది? అంటే పట్టుందా బీజేపీకి? ట్రెడిషనల్‌గా ఉందా? అక్కడ క్యాడర్ ఉందా? ఏదేమైనా మోడీ వేవ్ ఎంత ఉన్నా గానీ సంస్థాగతంగా పార్టీ బలంగా ఉంటేనే, ఏ పార్టీ అయినా క్యాడర్ ఉంటేనే ఓటర్స్‌ని తీసుకెళ్ళి బూత్‌కెళ్ళి బూత్ లెవెల్‌లో ఆర్గనైజ్ చేస్తే కానీ గెలవని పరిస్థితి ఉంటుంది కొన్నిసార్లు. మీరేమంటారు దీని గురించి?
నేనేమంటా అంటే ఈ nizamabad parliament ఇప్పుడు కాదు, దాదాపు 90వ దశకం నుంచి కూడా బీజేపీ అనేది సంస్థాగతంగా కొద్దిగా బలంగానే ఉంది.
ఓకే.
నిర్మాణ దశలో ఉన్నప్పటికీ కూడా అప్పుడు బోధన్ కానీ, nizamabad కానీ, ఆర్మూర్ కానీ ఇలాంటి ప్రదేశాల్లో బీజేపీ తన యాక్టివిటీ అనేది కంటిన్యూస్గా ఉండేది. అప్పుడు ఒక ప్రజాప్రతినిధిని ఎన్నుకునే పరిస్థితి లేకపోయినప్పటికీ సంఘ్ పరివార యాక్టివిటీస్ కానీ, బీజేపీ తన సైద్ధాంతిక ప్రచారాన్ని, తన పనితనాన్ని చూపెట్టుకునే ప్రయత్నం ఎప్పుడూ నిరంతరంగా జరుగుతూనే ఉన్నది. సో అట్లాంటి అదే నిర్మాణం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. ఆ లెగసీ అనుకోవచ్చు మనం చెప్పాలంటే. మీరు చెప్పాలంటే మన బోధన్ నియోజకవర్గంలో 90లోనే మనకు ఒక సర్పంచ్ ఉండే రెంజల్ గ్రామం నుంచి.
ఓ ఓకే.
nizamabad కార్పొరేషన్లో మున్సిపాలిటీలో కూడా మనకు ఒకసారి మున్సిపాలిటీలో భారతిరాణి గారు, డాక్టర్ భారతిరాణి గారు మున్సిపల్ చైర్మన్గా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచింది ఆమె బీజేపీ టికెట్ పైన.
ఓ ఓకే. ఓకే.
అప్పుడు కౌన్సిలర్లు ఉండే. తర్వాత మొట్టమొదటిసారి కార్పొరేషన్ అయిన తర్వాత కూడా కార్పొరేటర్ ఉండే. ఇప్పుడు 2020లో జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో ఎప్పుడూ లేని విధంగా ఎక్కువ మంది కార్పొరేటర్లు nizamabad కార్పొరేషన్లో గెలిచారు.
ఓకే. ఓకే.
సో అది ఆ ప్రాబల్యం అనేది బలపడుతూనే వచ్చింది. సో అదే కంటిన్యూ అవుతుంది. దీనికి అంటే ఈ సంస్థాగత నిర్మాణానికి, నరేంద్ర మోదీ ప్రస్తుతం ఉన్న నాయకత్వానికి ఇది కొద్దిగా హెల్ప్ అయ్యే ఛాన్సే ఉంది, కానీ ఎక్కడ తగ్గే అవకాశాలు ఏం కనిపించట్లేదు నాకు.
ఓకే. సార్, ఇంకొకటి సందీప్ చెప్పండి మీరు. ధర్మపురి అరవింద్ అంటేనే ఒక ఫైర్ బ్రాండ్ లీడర్.
అసెంబ్లీ ఎన్నికల ముందు మనం గనుక చూసినట్టయితే కేసీఆర్ గవర్నమెంట్ మీద విపరీతంగా తన మాటలతోని మాటల యుద్ధాన్ని చేసినటువంటి ధర్మపురి అరవింద్ కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఒక ఊపు తెచ్చిన మాట వాస్తవమే. అయితే జనరల్ పర్సెప్షన్ అంటే అపోజిట్ క్యాంప్‌లో ఉన్నటువంటి పర్సెప్షన్ ఏంటంటే నేను విన్నది ఇతను కొంచెం యారగెంట్ అని అనుకునే వాళ్ళకి మీరు చెప్పేదేంటి? అంటే మీరు దగ్గర నుంచి చూసుంటారు కాబట్టి nizamabad రాజకీయాలను అడుగుతున్నాను నేను. ఇతను యారగెంట్ అని అనుకునే జనాలకు మీరు చెప్పేటువంటి సమాధానం.
అది ఖచ్చితమైన దుష్ప్రచారం అది.
ఓకే.
ఎందుకంటే అసలు అవినీతి లేని నాయకుడు చూడండి, మీరు తప్పు చేయని వాడు ఎవరైనా సూటిగానే మాట్లాడతారు. అది వేరే వాళ్ళకి కొద్దిగా బాధ అనిపించి ఉండొచ్చు. దాని విషయంలో ఇట్లాంటి దుష్ప్రచారాలు వాళ్ళు చేసి ఉండొచ్చు. కానీ నిజంగా అట్లాంటి వ్యక్తి అయితే కాదు.
ఓకే.
మీరు తెలిసిన వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు కానీ దగ్గర నుంచి చూసిన వాళ్ళకి కానీ ఆ విషయం అర్థమవుతుంది. అరవింద్ ఇప్పుడు సాధారణ నాయకుడు అయితే కాదు, కల్ట్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తి.
అవును. హ్మ్. హ్మ్.
మీరు ముందు ఇప్పుడు చెప్పినట్టు కేసీఆర్ లాంటి గట్టి బలమైన నాయకుడిని ఓడించవచ్చు అనే ఒక నమ్మకాన్ని అంటే దానికి గట్టి నమ్మకం కలిగించింది దాంట్లో అరవింద్ కూడా ఒక వ్యక్తి, ఒక నాయకుడు, దాంట్లో అనుమానం ఏం లేదు.
ఓకే. ఇంకొక ప్రశ్న అండి. అంటే మీరు చెప్పింది బాగుంది. కాన్ఫిడెన్స్ అనేది ఉంది మనిషికి, అవినీతి లేదు. అవినీతి లేదు. కాన్ఫిడెన్స్ ఉంది తన టాలెంట్ మీద కాబట్టి స్వతహాగా అంత కాన్ఫిడెంట్‌గా ఉంటారు కాబట్టి చూసే వాళ్ళకి కొందరికి అట్లా అనిపించొచ్చు. అదేం కాదని మీరు చెప్పారు. దగ్గర నుంచి చూసారు కాబట్టి. ఇంకొకటి చెప్పండి. ధర్మపురి అరవింద్ ఏం తేలేదు nizamabad అంటే అన్ని కనిపిస్తున్నా కానీ ఏం తేలేదు అని చెప్పే ప్రత్యర్థులకు మీరు చెప్పే సమాధానం ఏంటి? ఒక nizamabad వాస్తవ్యునిగా.
ఏం తెలియదు అనే మాట అది అవాస్తవం. మనం ఇంతకుముందు చర్చించుకున్న విషయంలో అది పసుపు బోర్డు ఒకటి, తర్వాత చాలా కాలం నుంచి పెండింగ్ లో ఉన్న రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, ఇప్పుడు హైవేలు, కేంద్ర ప్రభుత్వం తన పరిధిలో ఉన్న పనులన్నీ మన ఎంపీ గారి పనితనం వల్ల వచ్చినాయి, అవి నడుస్తున్నాయి కూడా.
హ్మ్.
ఇప్పుడు Madhav Nagar railway over bridge అనేది కొన్ని దశాబ్దాల నుంచి వెయిట్ చేస్తున్న పని nizamabad లో. దానికోసం ప్రత్యేకంగా దాన్ని మొదట 2 లైన్ల ఉన్నదాన్ని 4 లైన్లుగా దాన్ని ఎక్స్టెండ్ చేయించిన పని మన ధర్మపురి అరవింద్ గారు.
ఓహ్! ఓకే.
మొదటగా 2 లైన్స్ ఉండేది, దాన్ని కొద్దిగా ట్రాఫిక్ ఇతరత్ర ఎమర్జెన్సీ విషయాలు కొన్ని చెప్పడం వల్ల అది 4 లేన్ల దారి అయింది.
ఓకే. సో, గాడిద గుడ్డు అని చెప్పేటువంటి రేవంత్ రెడ్డి సీఎం ఇవన్నీ చూడాలంటారు. పసుపు బోర్డు మరి మోడీ ఏమి ఇవ్వలేదంటే పసుపు బోర్డు ఇచ్చాడు. అది ఇచ్చినట్టే కదా! రోడ్స్, రైల్వేస్ మీరన్నట్టు ఎక్స్‌పాన్షన్ జరిగింది కదా!
అన్నీ తెలిసిన వ్యక్తి, ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి ఫెడరల్ స్ట్రక్చర్ ఎట్లా ఉంటుంది, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన పన్నులు ఏంటి, కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యం ఏ ఏ డిపార్ట్మెంట్లో ఉంటుంది, వాళ్ళ భాగస్వామ్యం ఎలా ఉంటుంది అనేది ఆయనకు తెలుసు. కానీ ఆ స్థాయిలో మాట్లాడడం అయితే భావ్యం అనిపించట్లేదు. ఎందుకంటే ఆయన స్థాయికి అలాంటి మాటలు సరైనది కాదని నా అభిప్రాయం.
అవును.
ఒకవేళ ఆయన నిజంగానే ఆ మాట ఆయన నమ్మి ఉంటే అంతకుముందు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఢిల్లీకి వెళ్ళిండు ఆయన. ఒక ఐపీఎస్ అధికారుల విషయంలో మనం చూసినాం. ఈయన 29 అడిగితే అప్పటికప్పుడు 10 మంది 2024 బ్యాచ్ ఐపీఎస్ అధికారులను అమిత్ షా గారు అప్పటికప్పుడు నియమించేసారు.
అవును.
అంటే తర్వాత మిగతా విషయాల తర్వాత, ముందైతే తీసుకోండి. రాజ్నాథ్ సింగ్ గారు కూడా చెప్పారు, రాజకీయాలకు అతీతంగా నువ్వు డెవలప్మెంట్ చేసుకో, నీకు మంచి యంగ్ ఏజ్ లోనే నీకు అవకాశం వచ్చింది, ప్రూవ్ చేసుకో, నీకు పొలిటిక్స్ చేయకండి అని. ఇప్పుడు ఆయన దురదృష్టవశాత్తు అదే దారిలో వెళ్తున్నట్టు అనిపిస్తుంది.
డిఫెన్స్ ల్యాండ్ కూడా అలౌ చేశారు.
అది
డిఫెన్స్ ల్యాండ్ మీద 4 లేన్, 6 లేన్ రహదారికి, 6 వరుసల రహదారికి అనుకుంటా. మనం మెల్లగా నెక్స్ట్ వాళ్ళకి షిఫ్ట్ అవుదామండి. బాజిరెడ్డి గోవర్ధన్ బీఆర్ఎస్ నుంచి వాళ్ళు క్యాండిడేట్ ఇచ్చారు. చెప్పండి, ఈయన ఏంటి అంటే ప్రచారం చేస్తున్నారా? వీరి సరళి ఏంటి? ప్రజల నాయకుడా ఏంటి వీరు?
బాజిరెడ్డి గోవర్ధన్ గారు చాలా సీనియర్ నాయకులు nizamabad జిల్లా నుంచి.
ఓకే.
ఆయన ఇంతకుముందు కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కూడా ఆర్మూర్ అయితే ఆర్మూరు, బాన్సువాడ అయితే బాన్సువాడ, nizamabad రూరల్ 3 నియోజకవర్గాల నుంచి గెలిచిన ఒక చరిత్ర అయితే ఉన్నది. ప్రజానాయకుడు, మాస్ లీడర్, ప్రజలతోని చాలా నియోజకవర్గాల్లో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. అది అంటే భారాస అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కొద్దిగా బలహీనమైనప్పటికీ ఈయన క్యాండిడేచర్ కొద్దిగా బలమైంది అని నేను నమ్ముతున్నాను. కాకపోతే ప్రచారంలో కొద్దిగా వెనుకబడ్డట్టే కనిపిస్తుంది. ఎందుకంటే చాలా లేట్గా ఒక స్తబ్దత అయితే ఉన్నది ఇప్పుడు భారాస క్యాడర్లో. సో అదే ప్రభావం ఈయన ప్రచారం మీద పడుతున్నది. సో ఈయన ఎవరికి నష్టం చేస్తాడనేది మనం చూడాలి. అయితే కాంగ్రెస్కి నేను అనుకుంటున్నా, స్వాభావికంగా ఇప్పుడున్న అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఉంది కాబట్టి ఇక్కడ కొద్దిగా కాంగ్రెస్ ని డెంట్ చేసే పరిస్థితి, ఈయన ఓటింగ్, ఈయన ప్రో ఓట్ అంతా కాంగ్రెస్ ఓటు చీల్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది.
అంటే కాంగ్రెస్ నుంచి వచ్చాడు కాబట్టి గతంలో అది కూడా కొంచెం కాంగ్రెస్ ఓటు చీల్చొచ్చు అంటారు.
అంటే ఈయనకు కాంగ్రెస్ అదొకటే కాదు, కాంగ్రెస్ నుంచి వచ్చిన 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ లోనే బీఆర్ఎస్ లోనే ఉన్నారు. అదొకటి. మొన్నటి మొన్న జరిగిన ఎన్నికల్లో ఓడిపోయింది, కొద్దిగా సానుభూతి కూడా పనిచేస్తుంది.
ఓకే.
బలమైన సామాజిక వర్గం nizamabad జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తి. సో ఆయనకు అలాంటి పట్టు ఉన్నాయి. కొంచెం పాత మనుషులు, పాత పరిచయాల వల్ల కూడా ఆయనకు కొద్దిగా, అంటే క్యాండిడేచర్గా చెప్తున్నా, పార్టీ విషయాన్ని వదిలేస్తే అభ్యర్థిత్వం మాత్రం ఆయనది మంచి అభ్యర్థిత్వం. ఇప్పుడున్న అరవింద్కి అరవింద్ అనేదాన్ని మనం అది గెలిచి క్యాండిడేట్ కాబట్టి దాని గురించి ఇక్కడ వీళ్ళతో కంపేర్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్. బట్ ఎట్లైనా ఏదో కొంత పోటీలో ఉన్నట్టుగా ఉండొచ్చు అంటారు.
అవును.
ఓకే.
అది ఎవరికి నష్టం జరుగుతది, ఎవరికి లాభం జరుగుతదనేది ఎన్నిక ఫలితాల తర్వాత చూడాలి.
ఓకే. ఈ బాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు గదా! అయితే బారాస కేసీఆర్ కానీ, బారాస కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత నిజంగా కూడా ఒక స్తబ్దత వచ్చింది. క్యాడర్ వెళ్ళిపోవడం, వెళ్లి కాంగ్రెస్‌లో కానీ, బీజేపీలో గాని జాయిన్ కావడం ఇదంతా కొన్ని నియోజకవర్గాలు మనం చూస్తున్నాం.
హ్మ్.
నాయకులు కూడా వెళ్లి జాయిన్ అయ్యారు. ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందంటారా? అంటే మామూలుగా మైండ్‌లో ప్లే చేస్తుంది గదా! అరే! మన నాయకులు ఎవరు లేరు అని అనుకునే క్యాడర్. అంటే ఈ నిర్లిప్తత ఉంటుంది గదా! దాంతో పాటుగా ఉండే దాంతోని వర్క్ చేస్తారంటారా క్యాడర్?
ఖచ్చితంగా. ఖచ్చితంగా ఉంటది. కొద్దిగా వీళ్ళు ఎవరైతే కొద్దిగా అటు ఇటు ఉన్న వ్యక్తులు కూడా బీజేపీ వైపు ఉండే పరిస్థితి ఉంటది. ఎందుకంటే ఈ ఎన్నిక ఏదో రాష్ట్ర ఎన్నిక కాదు, లోకల్ ఎన్నిక కాదు. భారతదేశ విషయానికి సంబంధించింది పార్లమెంటు ఎన్నిక కాబట్టి కొద్దిగా బీజేపీగా ఓటింగ్ అనేది ఫెచ్ అయ్యే అవకాశం ఉంది. స్వాభావికంగానే భారాస కూడా యాంటీ కాంగ్రెస్.
ఓకే.
సో అది బీజేపీ వైపు మరలుతుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే. ఇప్పుడు అక్కడున్న మైనారిటీ పాపులేషన్ గూడా, మైనారిటీ ఓట్స్ కూడా కొన్నున్నాయి nizamabadలో మనం చూసినట్టయితే వాళ్ళు ఎటు టర్న్ కావచ్చంటారు? అంటే బారాస తీసుకోవడానికి ట్రై చేస్తుందా? కాంగ్రెస్ తీసుకోవడానికి ట్రై చేస్తుందా?
మనము చూస్తూనే ఉన్నాం ఇప్పుడు బయట ప్రచారంలో ఎన్ని వింత వింత కార్యక్రమాలు కనిపిస్తున్నాయి ఓటర్లను ఆకర్షించేవి. సో వాళ్ళు అవి ఎవరి మధ్యలో ఎటు జీలుతాయనేది చెప్పలేం కానీ బీజేపీ అనేది మాత్రం ఎక్కడ కూడా ఇట్లాంటి వివక్ష అందరినీ సమానంగా చూసే ఒక స్పష్టమైన విధానం ముందు నుంచి ఉన్నది. ఎవరిని ఒకళ్ళని బుజ్జగించేది లేదు, ఒకళ్ళకు కోసం రాజీ పడేది లేదని.
ఓకే.
ఆ విషయాన్ని కొద్దిగా కాంగ్రెస్ పూచిగా చూపించే ప్రయత్నం మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం. అదేదో యాంటీ మైనారిటీ అని ఇంకేదో అని ఇంకేదో అని. కానీ నిజానికి చూస్తే అట్లాంటి పరిస్థితులు ఏం లేవు. నాకు తెలిసి కొంచెం మంచి ఓటింగ్ కూడా వచ్చే అవకాశం ఉంది బీజేపీ మైనారిటీ.
ఏది మైనారిటీ నుంచి బీజేపీకి ఓట్స్ పడతాయంటారా?
అవును. అవును.
ఓకే. ఒకవేళ అదే జరిగితే అంటే పాపులర్‌గా అందరూ అనుకునేటువంటి నానుడు ఒకటేంటంటే మైనారిటీస్ వెయ్యరు అనేది రాంగ్ అంటారయితే మీరనేది. అదేం కాదు, వాళ్ళు గూడా వేస్తారని.
అవునండి. వాళ్ళ దాంట్లో కూడా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, వేస్తారు. ఇప్పుడు వాళ్ళకు సంబంధించినవి కూడా చాలా ఏళ్ల తరబడి పెండింగ్‌లో ఉన్న విషయం. ఆ ట్రిపుల్ తలాక్ ఇది చాలా అమానమైన విషయం. సో అట్లాంటి విషయాల్లో ప్రభుత్వం ఒక మంచి విధానంతోని వాళ్ళకు స్త్రీలకు, మహిళలకు న్యాయం చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఓటింగ్ అనేది, ప్రో ఓటింగ్ అనేది ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇంకొకటి కాంగ్రెస్ జీవన్ రెడ్డికి ఇచ్చింది కదండీ! చాలా సీనియర్ నాయకుడు. ఆయన కరీంనగర్ దగ్గర నుంచి వచ్చినట్టున్నారు. సీనియర్ నాయకుడు మంత్రివర్గంలో చోటు ఇవ్వలేక తనకు ఎంపీ టికెట్ ఇచ్చినట్టుగా అనిపించింది చూస్తే. కరెక్ట్ అంటారా ఇది? అంటే తనకిష్టం లేకుండా ఎంపీగా కాంటెస్ట్ చేస్తున్నట్టుగా అనిపించింది బయటికి. ఇది నిజమే అంటారా ఇది?
ఆ విషయం మనకు అంటే మనకంత ఇన్‌డెప్త్‌గా తెలియకపోవచ్చు. కాకపోతే విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మా nizamabadకి కేశవరావు కూడా అప్పట్లో, కేశవరావు గారు ఇప్పుడు ప్రస్తుతం చాలా సీనియర్ నాయకుడు, ఇటీవలే బారాస నుంచి కాంగ్రెస్కి వెళ్ళిండు ఆయన. మళ్ళీ ఆయన 96లో పోటీ చేసి, ఆ తర్వాత మధు యాస్కి, ఇట్లా కొద్దిగా నాన్ లోకల్ క్యాండిడేట్స్ మాకేం కొత్త కాదు.
ఓకే.
అంటే టెక్నికల్ గా అయినా జీవన్ రెడ్డి గారు నాన్ లోకల్ కాకపోయినప్పటికీ, అంటే ఆయన జగిత్యాలకు సంబంధించిన నాయకుడు, కానీ మా nizamabad అంటే మెజారిటీ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ nizamabad జిల్లా నుంచి ఉన్నాయి. సో ఆయన కొద్దిగా తెలియని వ్యక్తి అని అనుకుంటున్నాను. అంటే అంత వీళ్ళతో పోలిస్తే అంత పరిచయం లేని వ్యక్తి కొద్దిగా, అందుకే స్థానిక నాయకత్వం తోడ్పాటు లేనిదే ఆయన ముందుకు వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ కొద్దిగా ఇతర నాయకుల వైపు చూస్తే బాగుండేదని నా అభిప్రాయం. అంతే, వారు వారి అభ్యర్థిత్వంతో ముందుకు వచ్చారు, చూడాలి ఏం జరుగుతుంది.
ఓకే. డిసెంబర్ 6 అప్పుడు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి చాలా ఉచితాలు చాలా ప్రామిస్ చేశాడు ఇస్తానని. సో అవన్నీ చాలా వరకు ఇవ్వలేదు. ఒక్క బస్సు ప్రయాణం తప్ప మిగతావి ఏవి ఇవ్వలేదు. ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉందంటారా nizamabadలో?
ఖచ్చితంగా ఉంటుంది. nizamabad అని కాదు, తెలంగాణ వ్యాప్తంగా కూడా వీరు కాంగ్రెస్ వాళ్ళు అసలు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చింది వివిధ గ్యారెంటీల పేరు మీద. అవి స్టేట్ గవర్నమెంట్ ఎంతవరకు వెల్త్ క్రియేట్ చేయగలుగుతుంది, ఎంతవరకు దాన్ని యూటిలైజ్ చేయగలుగుతుంది, వేరే వాళ్ళ మీద అంటే కేంద్రం పైన మీద కానీ లేదంటే ఇతర ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ పైన ఆధారపడకుండా ఎంతవరకు సొంతంగా నిధులు సమీకరించుకొని ఎంతవరకు పని చేయగలుగుతున్నాయని చాలా పెద్ద ప్రశ్న ఇప్పుడు అందరి ముందు ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఫామ్ కాగానే ఆయన వెళ్ళి ఎప్పటికప్పుడు అప్పుల గురించి వెళ్ళారు, నిర్మలా సీతారామన్ గారి దగ్గర నుంచి.
అవును. ఇమ్మీడియట్‌గా వెళ్ళారు.
రెండు అప్పులు, పాత అప్పులు కొద్దిగా వేరే ఫైనాన్షియల్ ఆర్గనైజేషన్స్ నుంచి ట్రాన్స్ఫర్ చేయమని కొద్దిగా దాని ట్యాక్స్ ఇంట్రెస్ట్ తగ్గించుకునే ప్రయత్నం చేసింది, అది మంచిదే. కానీ కొత్త అప్పులు ఇట్లాంటివి చేయకుండా ఇప్పుడు వాళ్ళు ముందు వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ చేయడమే చేయకుంటే బాగుంటుంది. కానీ ఇప్పుడు చూడండి, అట్లాంటి హామీలు ఇవ్వడం ఎందుకు, ఇంకా కష్టపడడం ఎందుకు? ప్రజలు ఖచ్చితంగా నిలదీస్తారు. నిన్నటికి నిన్న గన్నారం nizamabad రూరల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రచారంలో స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన ప్రచారంలో ప్రజలు నిలదీశారు, క్యాండిడేట్ నిలదీశారు, ఎమ్మెల్యే గారిని కూడా నిలదీసే పరిస్థితి కనిపించింది. ఎందుకంటే వారు ఎంతో కొంత వారు నమ్మిర్రు కాబట్టి ఓటేసారు.
అవును.
ఓటేసినప్పుడు ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఇప్పుడు కాదు, ఆగస్టు సెప్టెంబరు అలాంటి మాటలు ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. వాటి ఫలితం ఇప్పుడు ఎన్నికల్లో స్పష్టంగా తెలుస్తుంది వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. అందుకే ఇలాంటి ఈ బోగస్ ప్రచారాలు, ఎడిట్, ఫేక్ వీడియోలు ఎడిట్ చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు,
అవును. డైవర్ట్ చేయడానికి. వాళ్ళ యొక్క ఫెయిల్యూర్స్‌ని డైవర్ట్ చేయడానికి.
డైవర్ట్ చేయడానికి. వాళ్ళు
ఓకే. ఇంకోటి చెప్పండి, ఈ ముగ్గురి కాంటెస్టెంట్స్‌లో ఎవరు మొదలు వస్తారు? అంటే ఎవరు గెలుస్తారు? ఎవరు రన్నర్ అప్‌గా ఉండే ఛాన్స్ ఉంది? ఏ ఇద్దరి మధ్య పోటీ ఉందంటారు?
అది అసెంబ్లీ నియోజకవర్గాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది సుమంత్ గారు. మనం చూసుకుంటే ఇప్పటికి కూడా 3 స్థానాల్లో భారత ముందుంది.
అవును.
బాల్కొండ, జగిత్యాల, కోరుట్ల.
ఓకే.
ఇటు 2 బీజేపీ ఉంది, ఆర్మూర్, nizamabad అర్బన్. మిగతా 2 బోధన్, nizamabad రూరల్ కాంగ్రెస్లో ఉంది. సో ఈ మల్టీ ఫెసిటెడ్గా ఉంటుంది ఎలక్షన్.
ఓకే.
మొదటి స్థానం ఖచ్చితంగా నేను బలంగా నమ్మే విషయం ఏంటంటే ఇది భాజపాకు ప్రో ఎన్నిక. ఇది ఒక పార్టీతోనో లేదంటే ఇంకో క్యాండిడేట్తోనో ఒక head to head, face to face ఎన్నికైతే నేను అనుకోవట్లేదు. వీళ్ళు మొదటి స్థానానికి ఖచ్చితంగా దూసుకుపోయే పరిస్థితి ఉంది. రెండో స్థానానికి వాళ్ళ వాళ్ళ పనితనాన్ని బట్టి, వారి ప్రచార సరళిని బట్టి, వారికి ఉన్న ట్రెడిషనల్ ఓట్ బ్యాంకుని బట్టి ఉండే అవకాశం
సో, dharmapuri arvind ఖచ్చితంగా గెలుస్తారని మీరన్నారు.
ఉంది.
మన డిస్కషన్ మొత్తంలో కూడా వారు చాలా పాజిటివ్ ఉందన్నారు. ఎంత మెజారిటీ రావచ్చంటారు ఒకవేళ గెలిస్తే dharmapuri arvind గారికి?
మెజారిటీ అనేది ఇప్పుడు ఎలా చెప్పగలం, ఎందుకంటే ఓటింగ్ అనేది జరగలేదు. ఓటింగ్ జరిగిన తర్వాత ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఓకే.
కానీ క్రితం స్థాయి మెజారిటీని దాటే పరిస్థితి ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే నేను వ్యక్తిగతంగా నమ్మేది శ్రీమతి కవిత గారి బలమైన ప్రత్యర్థి. అప్పటింత బలమైన ఎన్నిక అయితే ఇప్పుడు కాదు. అప్పుడు చాలా నిజానికి చాలా కష్టమైన ఎన్నిక అది.
ఓకే.
ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి కుమార్తె, అప్పుడే వాళ్ళు సెకండ్ టైము ప్రభుత్వం ఏర్పాటు చేసిండ్రు. అంతకు ముందున్న కంటే ఎక్కువ సీట్లు సంపాదించారు. సో ఆ ప్రో అనేది ఉండేది వాళ్ళకి. అది ఫెచ్ అవ్వకుండా ఒక భాజపా అభ్యర్థి అప్పటి వరకు పెద్దగా అంటే తెలంగాణలో ప్రెజెన్స్ లేకపోయినప్పటికీ ఒక 3 స్థానాలు 4 స్థానాలు గెలిచి మన భాజపాకు 300 స్థానాలు దాటించిన ప్రాంతం ఏదైతుందో అది తెలంగాణ. సో నేను అప్పుడు ఇంకా నమ్ముతున్నాను అప్పటిదే బలమైన ఎన్నిక.
ఓకే.
ఇప్పుడు అంతా ఈయనకు నల్లేరు మీద నడకనే నేను అనుకుంటున్నా గెలుపు అనేది.
ఓకే. మీరు మంచి పదం వాడారు. నల్లేరు మీద నడక అని. కంక్లూడ్ చేద్దాం సందీప్ గారు. మీరు తెలంగాణ ఓటర్స్‌కి ఇచ్చే సందేశం ఏంటి?
తెలంగాణ ఓటర్స్కి ఇచ్చే సందేశం ఒకటే, మనం బీజేపీ ప్రభుత్వం ఎందుకు కావాలి దేశంలో? మీ భద్రత కోసం కావాలి, మీకు ఇతర దేశాల్లో వాళ్ళ పర్సెప్షన్ మారడానికి కావాలి. ఒక భారతీయుడు అంటే ఇంతకుముందు ఉన్నట్టు లేదు, పర్సెప్షన్ మారింది ఒక ఇండియన్ మీద.
ఆర్థిక సంస్కరణల కోసం కావాలి. ఇప్పటికిప్పుడు ఏదైనా సంక్షోభం వచ్చినా తట్టుకునే బలమైన ఆర్థిక వ్యవస్థను బీజేపీ అనేది చేసింది. మీకు అది కళ్ళ ముందు కూడా కనిపించింది. ఒక సాక్ష్యం మనం అందరము గుర్తుపెట్టుకోవాల్సింది కరోనా కష్టకాలం. అది మానవత్వమే మనుగడకే ప్రశ్నార్థకం జరిగింది. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా దేశం దాన్ని దాటుకొని వచ్చింది. అది ఎందుకు వచ్చింది అనేది కూడా మీరు ఆలోచించాలి. ఒక్కసారి ఊహించుకోవాలి, కరోనా కాలంలో ఇతర పార్టీ కనుక కేంద్రంలో ఉంటే మన పరిస్థితి ఎలా ఉండేదని. వ్యాక్సిన్ వదిలేయండి, మనకు ట్రీట్మెంట్ ఎలా ఉండేది, మన చిన్న చిన్న విషయాల్లో మనం వేరే వాళ్ళ దగ్గర ఆధారపడే వ్యవస్థ ఉండేది, మన సొంతంగా నిర్ణయం తీసుకునే శక్తి ఉండేది కాదు. అలాంటి క్లిష్టమైన పరిస్థితిని దాటించిన బీజేపీ, నరేంద్ర మోడీ లాంటి నాయకుడు మన దేశానికి కావాలి. అదొకటి నేను ప్రజలకు విన్నవించుకుంటాను.
ఓకే. సందీప్ గారు, మీరు సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీరు చాలా విశ్లేషించి చెప్పారు ధర్మపురి అరవింద్‌కి ఎందుకు పాజిటివ్ ఉందనేది. నరేంద్ర మోడీ వేవ్ కావచ్చు, నరేంద్ర మోడీ వేవ్‌తో పాటుగా పర్సనల్‌గా dharmapuri arvind అవినీతి రహితం అనేటువంటి ఆ పర్సనాలిటీ అనేది చాలా హెల్ప్ అవుతుంది. పసుపు బోర్డు తెచ్చారు. ఇంకా అక్కడ చాలా పనులు చేశారు. ఇవన్నిటి వల్ల హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా dharmapuri arvind గారు మంచి మెజారిటీతో గెలుస్తారని మీరు చెప్పారు. చాలా మీరు సమయం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మరొకసారి మనం ఇంకొక విషయం పైన మనం చర్చించుకుందాం. మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ముగించే ముందు ఒక చిన్న విషయం,
చెప్పండి.
ఇది dharmapuri arvind గారి గురించి. ఎందుకంటే ఆయన జీరో బడ్జెట్ పాలిటిక్స్, వేరే వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు కానీ ఆయన చేసి చూపించాడు.
ఓకే.
ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కోరుట్ల నుంచి పోటీ చేసి చాలా తక్కువ మెజార్టీతో ఓడిపోయినప్పటికీ ఆయన ఒక్క రూపాయి కూడా పంచకుండా ఆ ఎన్నికను ఒక ఎక్స్పెరిమెంట్ లాగా, ఒక అంటే ప్రజలకు డబ్బులు ఇవ్వకుండా కూడా మనం ఓట్లు తెచ్చుకోవచ్చు అనే ఒక నమ్మకాన్ని, అంటే ఇప్పుడు మన పరిస్థితి చూస్తే మధ్యతరగతి వాళ్ళు ఎన్నికలకు పోటీకి దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తుంది.
అవును.
అలాంటి ఒక నమ్మకాన్ని అపనమ్మకంగా క్రియేట్ చేసిన వ్యక్తి dharmapuri arvind గారు. ఎందుకంటే ఆయనకు నమ్మకం ఎట్లా వచ్చింది? ఆయన పనితనం వల్ల వచ్చింది, అవినీతి లేకుండా వచ్చింది, ఏదైనా పని ఉంటే చేసే ఆ సామర్థ్యం వల్ల వచ్చింది. సో అట్లాంటి వ్యక్తికి ఓటేస్తే ఆయన నమ్మకాన్నితో పాటు ఇతరులకు కూడా ఆ నమ్మకం బలపడి చాలా మంది ప్రత్యక్ష రాజకీయాల్లోకి, ఎన్నికల రాజకీయాల్లోకి ముందుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. సో ఆయనకు ప్రోత్సాహం ఇవ్వాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సందీప్. మీరన్నట్టు ఏమో అంటే డబ్బులు ఇవ్వకుండా, పైసలు పంచకుండా గెలవడం అనేది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం. అది నిజం కూడా గొప్ప విషయం కూడా అది. ఎందుకంటే dharmapuri arvind ఓడిపోయిన తర్వాత కూడా అన్నట్టున్నారు ఆయన మీడియాకొచ్చి, నేను డబ్బులు గనుక పంచితే ఖచ్చితంగా గెలిచేవాడినని. నిజంగా అది నిజమేనేమో. అతను గనుక కొన్ని డబ్బులు రాత్రి రాత్రి పంచుంటే గెలిచేవాడేమో. ఎనీవే మీరు ఒక మంచి విషయం చెప్పారు. మీరు ఒక నాయకుని గురించి ఇంకో కోణం ఆవిష్కృతమవుంది. Thank you so much అండి. ధన్యవాద్ మీకు.
Thank you.
నమస్తే. నమస్తే.